కోకో గింజల కొనుగోలు ధర సమస్యలపై కోకో రైతులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర నాయకులు చెప్పారు. రాష్ట్ర వ్యవసాయ మరియు ఉద్యాన శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు ఈ నెల 7 వరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి సానుకూల నిర్ణయం కోసం న్యాయం కోసం ఎదురు చూస్తామని, లేని పక్షంలో కోకో రైతుల పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఏలూరు అన్నభవనంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల రాష్ట్ర నాయకులు శుక్రవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఎస్ గోపాలకృష్ణ, రాష్ట్ర అధ్యక్షులు బొల్లు రామకృష్ణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడారు. గత నెల రోజులుగా కోకో రైతులు ఆందోళన చేసిన ఫలితంగా కోకో రైతు సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపడం హర్షణీయమని అన్నారు. రాష్ట్ర సచివాలయంలో మంత్రి అచ్చెన్నాయుడు సమక్షంలో ఉద్యాన శాఖ రాష్ట్ర ఉన్నతాధికారులు, వివిధ కంపెనీల ప్రతినిధులతో జరిగిన జాయింట్ సమావేశంలో కంపెనీల ప్రతినిధులు అబద్దాలు వల్లించడం దుర్మార్గమని అన్నారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు పానుగంటి అచ్యుతరామయ్య, గుదిబండి వీరారెడ్డి, రాష్ట్ర కోశాధికారి జాస్తి కాశీబాబు, రాష్ట్ర కమిటీ సభ్యులు కోనేరు సతీష్ బాబు, టి లోకేష్, కోసం రామిరెడ్డి, రవిచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఇవాళ కోకో రైతుల సంఘం ప్రతినిధులు, అట్లాగే కంపెనీలతోటి, అలాగే ఉద్యాన శాఖ ఉన్నతాధికారులతోటి ఒక రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర సచివాలయంలో నిన్న చర్చలు జరపడం, సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కోకో రైతులకు సంబంధించిన విషయాల మీద నిన్న చర్చించారు. మంత్రి గారు కూడా తగు ఆదేశాలని ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కోకో రైతులకి ఇంకా న్యాయం జరిగిన పరిస్థితి లేదు. కంపెనీలు నాటకాలు ఆడుతూ ఉన్నాయి, దోబూచులు ఆడుతూ ఉన్నాయి. ఇవాళ సిండికేట్గా మారిపోయి రైతుల్ని మరింత నష్టపరిచే పద్ధతుల్లో కంపెనీల యొక్క పరిస్థితి ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. అయితే గౌరవ మంత్రివర్యులు గారికి అన్ని విషయాలు కూడా అర్థమైంది. వారు చెప్పింది ఒకటి ప్రధానంగా వర్షాకాలపు గింజ, అన్సీజన్ గింజ ఏదైతే ఉన్నదో అన్సీజన్ బీను రైతుల దగ్గర ఉండిపోయింది, అది కొనుగోలు కావడం లేదు. వందల టన్నులు ఇవాళ రైతుల దగ్గర ఉండిపోవడంతో పెట్టిన పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేక ఇవాళ కౌలు రైతులు అయితే అల్లాడిపోతూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో అన్సీజన్ బీన్కి వెంటనే ధర నిర్ణయించి ఆ బీన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కంపెనీలు మాత్రం ఎంత ధర కొంటాయని చెప్పేసి స్పష్టం చేయలేదు. అదేవిధంగా సీజన్ బీన్ సంబంధించి కూడా ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం సీజన్ బీన్ కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పారు. మా కార్యాచరణని మేము మరి పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేని పక్షంలో మా కార్యాచరణని కొనసాగించాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి, కంపెనీలకి, ఉద్యాన శాఖ అధికారులకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే కోకో రైతుల యొక్క సమస్యల్ని, కొనుగోలు ధర సమస్యల్ని వెంటనే పరిష్కరించి ఆదుకోవాలి. లేని పక్షంలో మా ఆందోళన, మా పోరాటం మరింత ఉధృతం అవుతుందని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తాం.
చెప్తే ఎట్టి పరిస్థితుల్లో చేస్తారు. తర్వాత మేము మా డిమాండ్ ఏంటంటే, మేము పండించిన పంటకి గిట్టుబాటు ధర. గిట్టుబాటు ధర అంటే గిట్టుబాటు ధర ఎవడూ ఇవ్వలేడు. కానీ ఇంటర్నేషనల్ ప్రైస్ ఉంది. ఆ ఇంటర్నేషనల్ రేట్ ఏదైతే ఉందో దాని ప్రకారం మా గింజలను కూడా కొనమని. కంపెనీలు కొనేటప్పుడు వాళ్ళకి ట్యాక్స్ పడుతుంది, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ పడుతుంది. ఇవన్నీ పడినప్పుడు ఇక్కడ ఇంటర్నేషనల్ రేటు మళ్ళీ 200 పైన పడుతుంది. అంటే ఇవాళ కూడా 750 రూపాయలు ఉంది. అంటే $8,737 ఉంది ఇవాళ పర్ టన్ను. దానికి మళ్ళీ వాళ్ళు ట్యాక్స్ 16% ట్యాక్స్ కట్టాలి, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ 100 రూపాయలు పైన అవుద్ది. అది ఎంత అవుద్ది అనేది మాకు ఐడియా లేదు, కానీ అలాగే 900 పైన పడుతుంది. అట్లాంటిది మాకు 500, 550 అని వాళ్ళు ఎట్లా ఫిక్స్ చేస్తున్నారు? మేము అదే కావాలి. మా గవర్నమెంట్ కానీ ఎవరైనా ఇంటర్ఫీర్ అయ్యి రైతుకి అన్యాయం చేయకుండా ఇచ్చే చూసుకోమని అన్నాము. తర్వాత నిన్న మా వాళ్ళందరూ వెళ్ళి మినిస్టర్ గారిని కలిశారు. మినిస్టర్ గారి సమక్షంలో జరిగినాయని ఉన్నవాళ్ళు మా వాళ్ళు చెప్తారండి. నమస్తే.